ముంబై ఇండియన్స్తో చిన్నస్వామి స్టేడియం వేదికగా గురువారం రాత్రి జరిగిన ఐపీఎల్ మ్యాచ్లో Royal Challengers Bengaluru fielder Navdeep Saini boundary line వద్ద అద్భుతం చేశాడు. ఇన్నింగ్స్ పదిహేడవ ఓవరేసిన ఫాస్ట్ బౌలర్ ఉమేష్ యాదవ్ బౌలింగ్లో Mumbai Indians hitter Krunal Pandya long leg దిశగా సిక్స్ కొట్టేందుకు ప్రయత్నించాడు. ఆ సమయంలో బౌండరీ లైన్ వద్ద ఫీల్డింగ్ చేస్తున్న నవదీప్ షైనీ అమాంతం గాల్లోకి ఎగిరి బంతిని క్యాచ్గా అందుకొని పాదాలు లైన్కి తాకకుండా బ్యాలెన్స్ చేసి అందర్నీ ఆశ్చర్యపరిచాడు. ఈ అద్భుతమైన క్యాచ్ కి ఆర్సీబీ అభిమానులు సైతం ముగ్ధులయ్యారు. కాగా ఈ మ్యాచ్ లో నాలుగు ఓవర్లు వేసిన నవదీప్ నలభై పరుగులిచ్చాడు. ఇదిలా ఉండగా మ్యాచ్ రిజల్ట్ విషయానికి వస్తే ఆఖరి ఓవర్ వరకు ఉత్కంఠభరితంగా సాగిన ఈ మ్యాచ్ లో ముంబై ఇండియన్స్ ఆరు పరుగుల తేడాతో విజయం సాధించింది. రోహిత్ శర్మ, hardik pandya చెలరేగడంతో టాస్ ఓడి తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై ఇండియన్స్ నిర్ణీత ఇరవై ఓవర్లలో ఎనిమిది వికెట్ల నష్టానికి నూట ఎనభై ఏడు పరుగులు చేసింది. ముంబై ఇండియన్స్ నిర్దేశించిన నూట ఎనభై ఎనిమిది పరుగుల లక్ష్య ఛేదనలో బెంగుళూరు బ్యాట్స్మెన్ ఏబీ డివిలియర్స్ మెరుపు ఇన్నింగ్స్ ఆడిన జట్టుని గెలిపించలేకపోయాడు. ఏబీ డివిలియర్స్ డెబ్బై పరుగులతో నాటౌట్గా నిలిచాడు. కేవలం నలభై ఒక్క బంతుల్లో డెబ్బై పరుగులు చేశాడు ఏబీ డివిలియర్స్. అందులో నాలుగు ఫోర్లు, ఆరు సిక్స్లు ఉన్నాయి. నిర్ణీత ఓవర్లలో బెంగుళూరు ఐదు వికెట్లు కోల్పోయి నూట ఎనభై ఒక్క పరుగులకే పరిమితమైంది.